హలో, నేను విశేషం. అమెరికా అధ్యక్షుడిగా trump ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన చేసినటువంటి ప్రసంగం ఏదైతే ఉందో అది ప్రపంచ దేశాలని కొంత ఆందోళన కలిగిస్తుంది. అసలు trump మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపేటువంటి దిశగా అడుగులు వేస్తున్నారా, లేదా ఆ దిశగా ఆయనే అడుగులు వేయిస్తున్నారా అనేటువంటి సందేహం కలుగుతుంది. కారణం ఏంటంటే పుతిన్ని జిన్పింగ్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ని, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ముగ్గురిని టార్గెట్ చేస్తూ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఏంటంటే బ్రిక్స్ అనేది ఉండకూడదు, డాలర్ తోటే కొనుగోలు జరగాలి అనేటువంటి కండిషన్ పెట్టారు. లేదనంటే ఖచ్చితంగా వంద శాతం ట్యాక్స్లు వేస్తాము దిగుమతుల మీద అని చెప్పి ఆయన ఒక రకంగా వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇచ్చింది కూడా ఆసియా దేశాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి కంట్రీస్కి. చైనా, రష్యా, భారత్ ఈ మూడు ఆసియాలో అత్యంత బలమైనటువంటి చైనా, భారతదేశం. సరే, రష్యా అంటే యుఎస్ఎస్ఆర్ ఉన్నంతవరకు ఓకే. రష్యా, చైనా, భారతదేశం మైత్రి చాలా బలంగా ఉంటుంది. ఈ బలమైనటువంటి మైత్రిని ఛేదించడానికి ఇప్పుడు trump కన్నేశారు. అందుకే ఆయన ట్రంప్తో ఫోన్లో మాట్లాడారు, జిన్పింగ్తో మాట్లాడారు, నరేంద్ర మోడీ గారితో మాట్లాడారు. మరోవైపు ట్యాక్స్లు వేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. డాలర్ని మరిస్తే మీకు దెబ్బ అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. ఇదే సమయంలో స్పెయిన్ కూడా బ్రిక్స్లో కలిపేశారు. వాస్తవంగా స్పెయిన్ బ్రిక్స్లో లేదు, పైగా అది నాటోలో ఉంది. నాటోలో ఉంటే నాటో నిబంధనల ప్రకారం టోటల్ బడ్జెట్లో టూ పర్సెంట్ నాటో దళాలకి కేటాయించాలి, నాటో కోసం కేటాయించాలి. కానీ స్పెయిన్ అందుకు అంగీకరించట్లేదు. ఆ కారణంగా స్పెయిన్ని కూడా ఆయన టార్గెట్ చేశారు. బ్రిక్స్లో భాగంగా కలిపేశారు. బ్రిక్స్ దేశంలో దేశాల్లో ఇదిగో దేశం కింద కలిపేశారు trump. సేమ్ కెనడాను కూడా అలానే కిడ్డింగ్ చేశాడు ఆయన. కెనడా ప్రధానమంత్రి వస్తే, ప్రధానమంత్రి ట్రంప్ని కలిస్తే మర్యాదపూర్వకంగా కెనడా అమెరికాకు మరొక రాష్ట్రం అవుతుంది, యాభై ఒకటో రాష్ట్రం, అమెరికాలో యాభై రాష్ట్రాలు ఉన్నాయి, ఇంకో రాష్ట్రం కింద అయిపోతుంది అని చెప్పి ఆయన వచ్చినటువంటి ప్రధాన్ని అవమానపరిచి పంపించాడు trump. మెక్సికో, కెనడా వీటి మీద ఖచ్చితంగా ట్యాక్సులు వేస్తానని చెప్పి చెప్పడంతో పాటు సహాయాన్ని కూడా మేము ఆపేస్తాము అని చెప్పి చెప్పారు. గల్ఫ్ ఆఫ్ మెక్సికో కాదు, గల్ఫ్ ఆఫ్ అమెరికా అని చెప్పేసి అంటున్నారు ఆయన. ఇక పనామా, పనామా మీద అక్కడ తిరిగేటువంటి ఓడ ఓడల మీద అక్కడ జల రవాణా మీద చైనా ఆధిపత్యం ఉంది అనేది trump యొక్క అభిప్రాయం. అందుకే గతంలో అమెరికా పెత్తనం ఉండేది అక్కడ, అదే తరహాలో మళ్ళా పనామా మీద అమెరికా పెత్తనం ఉండాల్సిందే, పనామాలో తిరిగేటువంటి పనామా ప్రాంతంలో తిరిగేటువంటి ఓడల మీద ఖచ్చితంగా అమెరికా యొక్క పెత్తనం ఉండాల్సిందే అని చెప్పి ఆయన ఇప్పుడు భావిస్తున్నారు. కారణం ఏంటంటే ట్యాక్స్లు ఎక్కువ వేస్తున్నారు, రవాణాకు సంబంధించిన ఛార్జీలు ఎక్కువ వేస్తున్నారు, చైనా ఆధిపత్యం ఎక్కువగా ఉంది, ఇది ఉండటానికి లేదు అనేది ఆయన యొక్క భావన. ఇక గ్రీన్లాండ్, ఆ గ్రీన్లాండ్ మీద కూడా కన్నేశారు trump. గ్రీన్లాండ్ మీద కూడా కన్నేసి అది గ్రీన్లాండ్ అమెరికాకు సంబంధించిన ఖండం, అమెరికాకు సంబంధించినటువంటి భాగం కాబట్టి గ్రీన్లాండ్ కూడా అమెరికాలో ఇదే అని చెప్పి అని అంటున్నారు. అంటే ఇవన్నీ కూడా నెరవేరాలంటే అక్కడ ఉండేటువంటి దేశాలన్నిటితో కూడా విరుద్ధాన్ని, శత్రుత్వాన్ని పెంచుకుంటున్నాడు ఆయన. ఫలితంగా ఏమవుతుంది, యూరోప్ కంట్రీస్లోనే కొంత వ్యతిరేకత trump మీద వస్తుంది. సో యుద్ధానికి సంబంధించి ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతుంది, ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం జరుగుతుంది. సో గల్ఫ్ దేశాల్లో యుద్ధ వాతావరణం నెలకొంది. వీటన్నిటినీ ఆపేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి trump చెప్తూ ఉన్నారు. ఆ దిశగా అడుగులు వేశారనంటే అడుగులు వేస్తూ ఉన్నారు, ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఆయనే మళ్ళా కాలు దూవుతూ ఉన్నారు మూడో ప్రపంచ యుద్ధానికి. America first, make America great America అనేటువంటి నినాదాన్ని తీసుకున్నారు. సో ఇవన్నీ నినాదాలు ఏంటంటే America first, గ్రేట్ అమెరికా అనేది ప్రపంచంలోనే పెద్దన్నగా పాత్ర పోషించబోతున్నామని చెప్పి చెప్పడానికి ఆయన ముందుకు వస్తున్నారు. సంచలనమైనటువంటి ప్రకటనలు చేస్తూ ఉన్నారు. ఆయన ఇచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ని కానీ వాటన్నిటి కనుక చూస్తే అసలు అమెరికాలో ఫెడరల్ వ్యవస్థ ఆయన నిర్ణయాల ప్రకారం వెళ్తుందా, ఫెడరల్ వ్యవస్థ అసలు ఆయన నిర్ణయాలను అమలు చేసేలాగా ఒప్పుకుంటుందా అనేటువంటి సందేహాలు కూడా లేకపోలేదు. పైగా ప్రపంచ దేశాలు ఇక్కడ విదేశాంగ విధానం అనేది ఒకటి ఉంటుంది, ద్వైపాక్షిక ఒప్పందాలు ఉంటాయి. ఇవన్నిటినీ కాదని చెప్పి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇచ్చేసేసి నా దేశం నా ఇష్టం అన్నట్టు trump వ్యవహరిస్తూ ఉంటే మిగిలిన దేశాలు కాముగా ఉంటాయా, కాముగా ఉండే పరిస్థితి నెలకొంటుందా అంటే ఖచ్చితంగా ఎవరికి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు ప్లే చేస్తారు గేమ్ని. ఇండియాకి అవకాశం వచ్చినప్పుడు ఇండియా గేమ్ ప్లే చేస్తుంది, రష్యాకి అవకాశం వచ్చినప్పుడు రష్యా గేమ్ ప్లే చేస్తుంది, చైనాకి వచ్చినప్పుడు చైనా గేమ్ ప్లే చేస్తుంది. ఇప్పుడు చమురు ఉత్పత్తుల్ని సొంతగా భారీగా నిల్వ చేసుకోవడానికి అమెరికా ప్రయత్నం చేస్తూ ఉంది. అలాగే కొన్ని కొన్ని దేశాల మీద ఆంక్షలు పెట్టింది. ఆంక్షల్ని కొనసాగించేలాగా trump ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ చూస్తుంటే కనుక ఆయన ఎప్పుడు ఏ విధమైనటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తీసుకొస్తారో, అమెరికాని ఏ విధంగా ఆయన ముందుకు తీసుకెళ్తారో తెలియనటువంటి సిచ్యువేషను ఉంది. ఇమ్మిగ్రేషన్ పాలసీ మీద అనేక రకాలుగా అనుమానాలు ఉన్నాయి. ఆయన తీసుకొచ్చినటువంటి ఇమ్మిగ్రేషన్ పాలసీ, ఆయన తీసుకొచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ కనుక గమనిస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి స్థిరపడినటువంటి వాళ్ళు ఇల్లీగల్గా చాలామంది ఉన్నారు. వాళ్ళ మూలాలు ఎప్పుడో ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అమెరికన్స్ కాదు అని అంటే అసలు trump కూడా అమెరికన్ కాదు అనేటువంటి వాదన కూడా అమెరికాలో వినిపిస్తుంది. ఇప్పటి వరకు అమెరికాలో పుట్టినటువంటి వాళ్ళందరికీ పౌరసత్వం ఇస్తూ ఉంటే ఇప్పుడు నో అంటున్నాడు trump. పైగా డీ డాలరైజేషన్ డీ డాలరైజేషన్ అనేదాన్ని ఆయన ఇప్పుడు ఒప్పుకోవట్లేదు. అంటే డాలర్ కాకుండా మీరు వాణిజ్యం చేయడానికి లేదు, వ్యాపారాలు చేయడానికి లేదు, డాలర్ తోటే వాణిజ్యాలు వ్యాపారాలు జరగాలి అనేటువంటి ఒక స్టేట్మెంట్ ఆయన ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు బ్రిక్స్ ఏర్పాటు చేసుకొని ఆ బ్రిక్స్కి సంబంధించి కరెన్సీ ఒక దేశానికి ఇంకో దేశానికి దిగుమతులు ఎగుమతులు ఆయా దేశాల కరెన్సీలు నడుస్తూ ఉంది. ఇది డాలర్కి ఇబ్బంది అని ఆయన ఆలోచన. డాలర్ ఉన్నంత వరకే స్ట్రాంగ్గా అమెరికా నెంబర్ వన్. ఒకసారి డాలర్ పడిపోయిన తర్వాత నో అమెరికా, ఇక అమెరికా వైపు చూసే వాళ్ళే ఉండరు. అందుకే ఆయన డాలర్ తోటే వాణిజ్య వ్యాపారాలు జరగాలి అని చెప్పి పట్టుబడుతున్నారు. మరి ఆయన ఆలోచన మేరకు చైనా, రష్యా, భారత్, బ్రెజిల్ ఇవన్నీ అనుసరిస్తాయా, అనుసరించే అవకాశం ఉందా, బ్రిక్స్ని రద్దు చేస్తారా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you.